హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. టుడే టాపిక్ ఏమిటంటే ఏంజిల్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ రోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చండి. ఏంజల్ మీకు ఏం చెప్పబోతున్నారు? కెరియర్ విషయంలోనా లేదంటే రిలేషన్ విషయంలోని మీకైతే ఏం చెప్పబోతున్నారో ఈ రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు.
కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, WhatsApp చేయండి.
రిలేషన్ విషయంలో మీకున్న బాధని, మీకున్న ఎమోషన్స్ని కూడా ఏంజిల్ అయితే బ్యాలెన్స్ చేసుకోమని అయితే చెప్తున్నారు. అలాగే కెరియర్ విషయంలో కూడా మనీ పరంగా మీకు ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేయాలి. మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో అది సరైనదిగా ఉండాలి అని చెప్పి ఏంజిల్స్ అయితే చెప్తున్నారు. కన్ఫ్యూజ్ అవుతున్నారంట మీరు. కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు అని చెప్పి ఏంజిల్ అయితే చెప్తున్నారు. మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులను ఏంజిల్ అయితే రిగ్రెట్ ఫీల్ అయ్యేలాగా అయితే చేస్తారట. ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకునేలాగా అయితే ఏంజిల్ అయితే చేస్తారు అని చెప్పి మీకు చెప్తున్నారు. ఫ్యూచర్లో అయితే మీరు ఎంత మనీ సంపాదిస్తారు అంటే తిరిగి చూసుకోనవసరం లేకుండా ఉండే అంత డబ్బునైతే మీరైతే ఫ్యూచర్లో అయితే సంపాదిస్తారట. మీ రిలేషన్ విషయంలో కూడా మీరైతే మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారితోటి, మీ మనసులో ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళతో చాలా హ్యాపీగా అయితే ఉంటారు అని చెప్పి ఏంజిల్ అయితే చెప్తున్నారు.
బట్ ఓవర్గా థింక్ చేయకుండా, ప్రతి విషయానికి భయపడకుండా మీరు నెగిటివ్ థాట్స్ మీ మైండ్లో నుంచి తీసేసి పాజిటివ్గా ఆలోచించాలి. మీకు దూరంగా ఉన్న వ్యక్తులు, మిమ్మల్ని దూరం పెట్టిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే రిలేషన్ సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మ్యారేజ్ అయిన సపరేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. మీకు దూరమైన వ్యక్తులు, మీకు దూరంగా ఉన్న వ్యక్తులు అయితే మీ దగ్గరికి అయితే వస్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీ లైఫ్లోకి రావడానికి అయితే ఒక ఛాన్స్ అయితే తీసుకోబోతున్నారు. మీతో కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారు. మిమ్మల్ని అయితే మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా ఉన్నా కూడా మీకు మీతో అయితే మాట్లాడాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని మీ పార్ట్నర్ అయితే స్పే చేస్తున్నారు. బట్ మీరు ఏదైనా అడుగుతారేమో అని చెప్పి భయపడుతున్నారంట. ముందు ఈ బాధ నుండి అయితే బయటికి రావాలి. మీరు ఈ బాధ నుంచి అయితే బయటికి రావాలి. అప్పుడే బ్రేకప్ అయిపోయిన మీ రిలేషన్ ఏదైతే ఉందో అది మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ అయితే తీసుకుంటారు. మీ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. బట్ మీరు ఈ బాధ నుంచి బయటికి రావాలి, పాజిటివ్గా ఆలోచించాలి అని ఏంజల్స్ అయితే చెప్పాలి అని అనుకుంటున్నారు. ఫ్యూచర్లో అయితే మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి అయితే రాబోతున్నారంట. మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని అనుకుంటున్నారు, చేస్తారు. కెరియర్ విషయంలో అయితే మీకు దూరంగా ఉన్న మీరు ఏదైతే జాబ్ ఆపర్చునిటీస్ అవ్వచ్చు, కెరియర్ సంబంధించింది ఏదైనా కూడా మీకు అందదు అని చెప్పి మీరైతే అనుకుంటున్నారో అది మీ దగ్గరికి అయితే రాబోతుంది. దూరం అయిపోయినాయి అని అనుకునే ఏవైనా ఉంటే అవి మళ్ళీ మీ దగ్గరికి వస్తాయి. ఒక ఛాన్స్ అయితే మళ్ళీ మీకైతే దొరుకుతుందంట. మీరు ఏదైతే బిజినెస్ అని లేదంటే కెరియర్ విషయంలో కోల్పోయాము అని చెప్పి బాధపడుతున్నారో అది మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతుంది ఆ ఛాన్స్ అయితే. మీరు కెరియర్ పరంగా కూడా మంచి పొజిషన్లో అయితే ఉంటారని చెప్పి ఏంజల్స్ అయితే చెబుతున్నారు. ఏంజల్స్ మీకు దూరమైన మీ పార్ట్నర్ని అయితే మీ లైఫ్లోకి అయితే పంపబోతున్నారు. మళ్ళీ మీకు దూరమైన మీ పార్ట్నర్తో మీకైతే న్యూ బిగినింగ్ ఉంటుంది. మళ్ళీ ఒక ఛాన్స్ తీసుకునే అవకాశం అయితే ఏంజల్ అయితే మీకు ఇస్తున్నారు. మీతో కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారంట మీ పార్ట్నరు. రిలేషన్ విషయంలో అయితే ఏంజల్స్ మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి అయితే పంపబోతున్నారు.
అలాగే కెరియర్ విషయంలో మీరు ఏదైతే దూరం అయిపోయిందని చెప్పి బాధపడుతున్నారో అవి మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందంట. కెరియర్ విషయంలో కూడా మీరు మంచి పొజిషన్లో అయితే ఉంటారు. చూడండి కార్డు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అయితే కలవబోతున్నారు, మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీ పార్ట్నర్ అయితే తన ఫీలింగ్స్ని, తన లవ్ని అయితే మీకు షేర్ చేసుకోవాలి, మీతో చెప్పాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి అయితే రాబోతున్నారంట. అలాగే కెరియర్ విషయంలో కూడా మీకు కొత్త ఆపర్చునిటీస్ అయితే మీ దగ్గరికి అయితే వస్తున్నాయి. మీ లైఫ్లో అయితే ఒక మ్యాజిక్ అయితే జరగబోతుంది. మీ లైఫ్ అయితే చేంజ్ అవ్వబోతుంది. బ్లిస్ఫుల్మెంట్ మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. మీరు రిలేషన్ పరంగానా లేదంటే కెరియర్ విషయంలోనా ఏదైతే అనుకుంటున్నారో దానికైతే న్యాయం అయితే జరగబోతుంది. బ్లిస్ఫుల్మెంట్ని అయితే మీ లైఫ్లో అయితే మీరైతే చూడబోతున్నారు. మీ లైఫ్లో ఇప్పటి వరకు మీరు ఏ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోతున్నాయి. మళ్ళీ మీ లైఫ్ అయితే ఒక న్యూగా స్టార్ట్ అవబోతుంది. మీ లైఫ్లో మీరు ఎవరికైతే ఇంపార్టెంట్ ఇస్తారో అది రిలేషన్ విషయంలోనా లేదంటే కెరియర్ విషయంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదైతే మీ దగ్గరికి అయితే రాబోతుంది. అది రిలేషన్ విషయంలో మీ పర్సనా లేదంటే కెరియర్ విషయంలో మీరు అనుకున్న జాబ్ లేదంటే వేరేది ఏదైనా కూడా మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. ఏంజల్స్ మీకైతే మీ లైఫ్ అయితే సక్సెస్ చేయబోతున్నారు. అలాగే మీ లైఫ్లో ఉన్న మీ పార్ట్నర్ని అయితే మళ్ళీ మీ దగ్గరికి అయితే పంపబోతున్నారు. ఎవరైతే మీకు దూరంగా ఉన్నారో ఆ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే పంపబోతున్నారు. మీ కెరియర్ విషయంలో మీరు ఏదైతే అందుకోలేరో అని అనుకుంటున్నారో అది మీ మీ దగ్గరికి రాబోతుంది. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి I claim this positive energy అని చెప్పి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you thank you for watching.